లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు దీవెనలు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి యోహాను మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యములో వ్రాయబడిన మాట, ఆయనే మనలను మొదట ప్రేమించెను గనుక మనము ఆయనను ప్రేమించుచున్నాము. ఈ లేఖనములో వ్రాయబడిన ఒక చక్కని దేవుని మాట. మొదట దేవుడు మనలను ప్రేమించాడు, ఆ తర్వాత మనం దేవుణ్ణి ప్రేమించుచున్నాము. మనము లోకములో, పాపములో, అపవిత్రతలో, లోకపు దుష్టత్వంలో చెడిపోయి పాడైపోయిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడే మొదట మనల్ని ప్రేమించాడు. దేవుడే మొదట మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టి ఈ లోకానికి వచ్చి మనలందరినీ రక్షించాడు. ఆ తర్వాత దేవుణ్ణి మనం ప్రేమించుచున్నాము. బైబిల్లో మనం గమనిస్తే దేవుడు మనల్ని ప్రేమించడం వల్ల మనకు కలిగే ఆశీర్వాదాలు ఏమై ఉన్నాయి? దేవుడు మనల్ని ప్రేమించి మనకి ఎటువంటి ఆశీర్వాదాలు ఇచ్చాడు? రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఏడవ వాక్యములో, మనల్ని ప్రేమించిన వాని ద్వారా అన్నిటిలో అత్యధికమైన విజయమును పొందుచున్నాము. చూడండి, యేసయ్య మనల్ని ప్రేమించుట వలన మనకు అన్నిటిలో విజయం, గెలుపు పొందుచున్నాం. ఒక విజయాన్ని పొందుచున్నాం, అన్నిటిలో గెలుస్తున్నాం, అన్నిటిలో విజయాన్ని సంపాదిస్తున్నాం. కారణం ఏంటంటే మనల్ని ప్రేమించిన వాని ద్వారా, మనల్ని ప్రేమించిన యేసయ్య ద్వారా, మనల్ని ప్రేమించిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు గొప్ప దేవుడు, విజయం ఇచ్చేవాడు, ఎక్కడైనా విజయోత్సవాలతో ఊరేగించేవాడు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నిన్ను ప్రేమించిన వాడు గొప్ప దేవుడు, నీకు విజయం ఇస్తాడు. ఎగ్జామ్స్లో విజయం ఇస్తాడు, జీవితంలో విజయం ఇస్తాడు, వ్యాపారాల్లో ఒక గొప్ప విజయోత్సవాలతో ఊరేగిస్తాడు. నిన్ను ప్రేమించిన దేవుడు చేతగాని వాడు కాదు, నిన్ను గెలిపించేవాడు, నిన్ను విజయంతో నింపేవాడు. అందుకే ఆ లేఖనంలో ఉంది, మనల్ని ప్రేమించిన యేసయ్య ద్వారా మనం అన్నిటిలో, ఒక దాంట్లో కాదు, రెండిట్లో కాదు, అన్నిట్లో విజయం పొందుతున్నాం. అందుకే ప్రేమించిన దేవుడు ఎవరో ఎరిగి ఉండాలి. నీకు విజయాన్ని ఇస్తూ నీ వెనక నుండి, నీ ప్రక్క నుండి, నీ భుజము తట్టి స్కూళ్ళలో, కాలేజీల్లో, ఎగ్జామ్స్లో అందరికీ దేవుడు విజయం ఇచ్చునుగాక, జ్ఞానం ఇచ్చి విజయోత్సవాలతో ఊరేగించునుగాక. వ్యాపారం చేసిన, ఉద్యోగం చేసిన, పొలం పనులు చేసిన, సేవ చేసిన, మనల్ని ప్రేమించిన యేసయ్య ద్వారా విజయాలను సొంతం చేసుకుందుముగాక. రెండవ ఆశీర్వాదం గమనిస్తే ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో, దేవుడు మిమ్మల్ని ప్రేమించి ఐగుప్తు బానిసత్వం, ఐగుప్తు పాపములో నుంచి మిమ్మల్ని విడిపించి కానానుకు నడిపించెను. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, నిజంగా దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి ఈ రోజున మనం లోకములో నుంచి, పాపములో నుంచి, ఒకప్పుడు ఎక్కడెక్కడో చీకట్లో తిరుగులాడుతున్నాం. ఒకప్పుడు సత్యము తెలియక పాపపు బంధకాల్లో మనం ఉన్నాం. దేవుడు ఐగుప్తు పాపం నుంచి విడిపించాడు. ఈ రోజున లోకంలో ఎంతో మంది ఇంకా ఆ పాపంలోనే కొట్టుమిట్టాడుతున్నారు. దేవుడు అందరినీ విడిపించునుగాక. మనల్ని కూడా గమనిస్తే దేవుడు ఆ ఐగుప్తు పాపములో నుంచి, అపవిత్రతలో నుంచి విడిపించాడు, ప్రేమించాడు. కాబట్టి అక్కడే మనం ఉండకూడదని, ఆ పాపపు రోతలో, పాపపు అపవిత్రతలో చనిపోయి నరకానికి గురి కాకూడదని ప్రేమించిన దేవుడు ఐగుప్తు పాపం, లోకపు పాపం నుంచి విడిపించి పరమకానబడి పరలోకానికి మనల్ని అందరినీ తీసుకువెళ్తున్నాడు. ప్రేమించిన యేసయ్య ద్వారా ఇంకా లోకములో అనేక మంది పాపములో నుంచి విడుదల పొందుదురుగాక, లోకపు అపవిత్రతలో నుంచి రక్షించబడుదురుగాక. మూడవ ఆశీర్వాదం గమనిస్తే ద్వితీయోపదేశ కాండం ఏడు పదమూడులో రాయబడి ఉంది, దేవుడు మిమ్మల్ని ప్రేమించి ఆశీర్వదించెను. యేసయ్య ద్వారా ప్రేమించి యేసయ్య ద్వారా మూడవది ఆశీర్వాదం. ఇంకా అదే ద్వితీయోపదేశ కాండం ఇరవై మూడవ అధ్యాయం ఐదవ వాక్యములో దేవుడు మనల్ని ప్రేమించి శాపమును మన కొరకు ఆశీర్వాదకరముగా మార్చెను. ఎంత మంచి దేవుడు అండి! మనల్ని ప్రేమించిన దేవుడు ఎవరో ఎరిగి ఉండాలి. నిన్ను ప్రేమిస్తున్న యేసయ్య నీకు వస్తున్న శాపాలను ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు. గుర్తుపెట్టుకో, నిన్ను ఎవరెవరు శపిస్తున్నారో, ఏ సాతాను మీ మీదికి శాపాలు తీసుకొస్తున్నాడో, నిన్ను ప్రేమించే దేవుడు నీ కొరకు అడ్డుపడతాడు. శాపానికి అడ్డుపడి శాపాన్ని నీకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని ఎవరెవరు శపిస్తున్నారో, ఏ శాపనార్థాలు నీ మీదకి వస్తున్నాయని నువ్వు అనుకుంటున్నావో, శాపాలన్నిటినీ ప్రేమించే యేసయ్య ద్వారా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మనం అందరం మార్చుకుందుముగాక. ఈ మూడు ఆశీర్వాదాలు, దేవుడు మనల్ని ప్రేమించి అన్నిటిలో విజయం ఇస్తున్నాడు. దేవుడు మనల్ని ప్రేమించి ఐగుప్తు పాపం బానిసత్వం నుంచి విడిపించి పరమకానానికి, పరలోకానికి నడిపిస్తున్నాడు. దేవుడు మనల్ని ప్రేమించి శాపాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తున్నాడు. అందుకే దేవుని ద్వారా ప్రేమించబడండి, యేసయ్య ప్రేమకు అర్హులుగా మార్చబడండి. ఎక్కడ ఉన్నా, భక్తి చేస్తున్నా, ఈ లేఖనాలు వాక్యాలు వింటున్నా, దేవుని ప్రేమ నీ మీద ఉందో లేదో ఒకసారి ఆలోచించుకో. నిజంగా యేసయ్య నిన్ను ప్రేమిస్తుంటే నువ్వు ఎక్కడ అడుగు పెట్టినా విజయం, ఏ సేవ చేసినా విజయం, ఏది పట్టుకున్నా విజయం, అన్నిటిలో అత్యధికమైన విజయం. దేవుడు నిన్ను ప్రేమిస్తుంటే నిన్ను వెంటాడుతున్న పాపం శాపములో నుంచి విడుదల, శాపాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఎక్కడికి పోయినా విజయం ఇస్తాడు. ఇంకా బైబిల్లో గమనిస్తే దేవుడు అసలు ఎవరిని ప్రేమిస్తాడు? లేఖనాల్లో గమనిస్తే ఒక మూడు రెఫరెన్స్లు మనం చూడొచ్చు. నూట నలభై ఆరవ కీర్తన ఎనిమిదవ వాక్యం మనం గమనిస్తే నూట నలభై ఆరవ కీర్తన ఎనిమిదవ వాక్యములో యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. బాగా లేఖనాన్ని గమనించండి. యేసయ్య ద్వారా నీవు నేను ప్రేమించబడాలంటే నీతిమంతులుగా మార్చబడాలి. ఎవరు నీతిమంతులు? లేఖనాల్లో బైబిల్లో ఏమని చెప్తుంది నీతిమంతుల గురించి? కొరింథీ మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వాక్యములో మనమందరం యేసు రక్తంతో కడగబడి బాప్తీసం పొంది నీతిమంతులుగా మార్చబడితిమి. ఇంకా రోమాపత్రికలో రాయబడి ఉంది, విశ్వాసం వలన నీతిమంతులుగా మార్చబడితిమి. లూకా సువార్తలో రాయబడి ఉంది, ఇద్దరు దేవుని మందిరానికి వెళ్ళారు, పరిసయ్యుడు సుంకరి. ఆ మందిరంలో ప్రార్థన చేసుకుంటున్నారు. పరిసయ్యుడేమో ఇతరుల గురించి ఏవేవో ఏవేవో చెప్తూ ప్రార్థన చేస్తూ తన మెప్పును ఇతరుల తప్పులను తెలియపరుస్తున్నాడు. సుంకరేమో పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేసుకుంటూ ఉంటే యేసయ్య అతన్ని పాపాలు ఒప్పుకున్నాడు కాబట్టి నీతిమంతుడుగా మార్చి పంపినట్లు లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఈ రోజున ఈ మూడు రెఫరెన్సుల్లో బాప్తిసం పొందుట వలన మనం నీతిమంతులుగా మార్చబడ్డాం. యేసుక్రీస్తుని విశ్వసించుట వలన నీతిమంతులుగా మార్చబడ్డాం. మన పాపాలు ఒప్పుకొని మనం ప్రార్థన చేసుకొనుట వలన నీతిమంతులుగా మార్చబడ్డాం. నీతిమంతులుగా మార్చబడిన వారలారా, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, భయపడొద్దు. యేసయ్య నిన్ను ప్రేమిస్తే నీకు విజయం కలిగినట్లే, నీకు శాపాలు ఆశీర్వాదకరంగా మారినట్లే. యేసయ్య ప్రేమను పొందాలంటే నీతిమంతులుగా బ్రతకండి. ఇంకా లోకములో అబద్ధికులుగా అపవిత్రులుగా బాప్తీసం పొందకుండా, ఒకవేళ బాప్తీసం పొందినా ఇంకా నీతిమంతులుగా బ్రతకకుండా లోకములో జీవిస్తూ ఉంటే మనసును మార్చుకోండి. యెహోవా నీతిమంతులను ప్రేమిస్తున్నాడు, అందరినీ ప్రేమించడు. ఆయన నీతిమంతులను మాత్రమే ప్రేమిస్తున్నాడు. నీతిమంతులుగా బ్రతుకుదాం. బాప్తీసం పొందిన మనం లోకానికి వేరే జీవిద్దాం. ప్రార్థన చేసుకుంటూ పరిశుద్ధంగా బ్రతుకుదాం. మనమందరం యేసుక్రీస్తునందు విశ్వాసంతో జీవిద్దాం. నీతిమంతులుగా మనం బ్రతికితే దేవుని ప్రేమ మన మీద ఉంటది. దేవుడి ప్రేమ మన మీద ఉంటే అన్నిటిలో విజయం, శాపం ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. రెండవ మాట గమనిస్తే దేవుడు ఇంకా ఎవరిని ప్రేమిస్తాడు? కొరింథీ రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఏడవ వాక్యములో, కొరింథీ రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఏడవ వాక్యములో దేవుడు ఉత్సాహముగా ఇచ్చువారిని ప్రేమించును. దేవుని కొరకు చాలా మంది ఏవేవో ఇస్తుంటారు. దేవునికి నా కానుక ఇది, దేవునికి నా హృదయపూర్వకంగా నా హృదయాన్ని కానుకగా అర్పిస్తున్నా, దేవునికి నా హృదయ అర్పణ అర్పిస్తున్నా, ఇట్లా దేవునికి ఉత్సాహంగా ఇచ్చేవారిని దేవుడు ప్రేమిస్తున్నారు. ఈ రోజులో ఎంతో మంది నేను ఇచ్చేది దేవునికి ఈ కానుక, నా పిల్లలలో ఒక కుమారుని దేవుని సేవ కొరకు కానుకగా ఇస్తున్నా, నా కుటుంబంలో దేవుడు నన్ను ఇంతగా ఆశీర్వదించాడు, హృదయపూర్వకంగా నేను దేవునికి ఇంత ఇస్తున్నా, నేను దేవునికి ఇస్తున్నా అని ఎవరైతే దేవునికి ఉత్సాహంగా ఇస్తూ ఉంటారో అటువంటి వారి గురించి లేఖనం చెప్తుంది. యేసయ్య చెప్తున్నారు, దేవుని కొరకు ఉత్సాహంగా ఇచ్చేవారిని దేవుడు ప్రేమించి ఆశీర్వదించునుగాక. బైబిల్లో ఎంతో మంది దేవునికి ఇచ్చి నష్టపోలే ఎవరు, దేవునికి ఇచ్చి నష్టపోయిన వాళ్ళు ప్రపంచ చరిత్రలో ఒక్కరైనా లేరు. బైబిల్లో మనం గమనిస్తే దేవునికి ఇచ్చి ఎంతో మంది ఆశీర్వదించబడ్డారు, దీవించబడ్డారు, ఘనపరచబడ్డారు, వర్ధిల్లారు. చూడండి, బైబిల్లో అబ్రహాము తన కుమారుణ్ణి దేవునికి ఇవ్వడానికి ఇవన్నీ ముందుకొచ్చి బలిపీఠం మీద పెట్టాడు. దేవుని కంటే నాకు ఏది ఎక్కువ కాదన్నాడు. అబ్రహామును దేవుడు ఎంత ఆశీర్వదించాడు. దేవుడు అంటే అతనికి అంత ప్రేమ, దేవుని కొరకు ఏదైనా చేయడానికి సిద్ధమని ఇట్లా ఎంతో మంది దేవునికి ఇచ్చి ఆశీర్వదించబడ్డారు. యేసయ్య నిన్ను ప్రేమించాలంటే దేవుని కొరకు ఉత్సాహంగా, దేవుని పని కొరకు, దేవుని సేవ కొరకు అది ఏదైనా సరే దేవునికి ఇవ్వడానికి ఉత్సాహంగా ముందుకు రా. దేవుడు తప్పక, ఈ లేఖనం దేవుడు రాయించాడు, తప్పక నిన్ను ప్రేమించి ఆశీర్వదించునుగాక. మూడవ మాట యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఐదవ వాక్యములో, మార్తా మరియా లాజరును దేవుడు ఎంతగానో ప్రేమించెను. ఎందుకు మార్తా మరియా లాజరు అంటే దేవునికి అంత ప్రేమ? ఎప్పుడు దేవుణ్ణి వాళ్ళు అపార్థం చేసుకోవాలా. ఈ రోజులో చాలా మంది చిన్నదానికే దేవుని మీద సనుగుతారు. ఒక నష్టం కలగానే దేవుడు ఉన్నాడా అని అపార్థం చేసుకుంటారు. దేవుడు నా ప్రార్థన వింటున్నాడా అని దేవుని మీద వ్యతిరేకంగా మాట్లాడతారు. మార్తా మరియా లాజరు వీళ్ళ కుటుంబాన్ని దేవుడు ఎందుకు అంత ఎక్కువగా ప్రేమించాడంటే, లాజరు మరణకరమైన రోగంతో చనిపోయినప్పుడు మూడు రోజులైనా యేసయ్య రాలా. అలాంటి పరిస్థితుల్లో మనం ఉంటే ఎలా మాట్లాడతాం, ఎలా దేవుణ్ణి దూషిస్తాం? కానీ మార్తా మరియా లాజరు చూడండి, లాజరు చనిపోయినప్పుడు మార్తా మరియా ఎక్కడ సనగల ఒక్క మాట అన్నారు. ఏమని? యేసయ్యా నీవు ఉంటే లాజరు చనిపోయేవాడు కాదని. మూడు రోజుల తర్వాత చనిపోయినాక వచ్చిన ఆ ఒక్క మాట దేవుని అడిగారు, నీవుంటే చనిపోయేవాడు కాదయ్యా అని అన్నారు. అంతేగాని మారు మాట మాట్లాడాల. ఈ మూడో రెఫరెన్స్ లో మనం నేర్చుకోవాల్సింది, దేవుణ్ణి ఎవరైతే అర్థం చేసుకొని భక్తి చేస్తారో వాళ్ళందరికీ దేవుని ప్రేమ దక్కునుగాక. అపార్థం చేసుకోకూడదు. మార్తా మరియలో మనం నేర్చుకోవాల్సింది దేవుణ్ణి అర్థం చేసుకునే మనసు. యోబు కూడా దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడనే మాట్లాడాడు. దేవుని ఎక్కడ దూషించాలా, అపార్థం చేసుకోవాలా. దేవునికి ప్రతి దాంట్లో ఒక ఆలోచన ఉంటుంది, ఎలా ఆశీర్వదించాలి, ఎలా దీవించాలి, ఎలా మేలు చేయాలి, ప్రతిదానికి దేవుని ఆలోచనలు ఉంటాయి. మనం త్వరపడి మనకు నష్టం కలిగిందని, పిల్లల పట్ల ఏదో అపాయం జరిగిందని, కుటుంబంలో ఎంతో ప్రార్థన చేసినా అద్భుతం జరగలేదని దేవుణ్ణి, దేవుని మీద ఉన్న ప్రార్థన విశ్వాసాన్ని మనము అనుమానించకూడదు, అపార్థం చేసుకోకూడదు. దేవుని ప్రేమను పొందాలంటే మార్తా మరియలాగా దేవుణ్ణి అర్థం చేసుకుని బ్రతుకుదుముగాక. ఈ మూడు రెఫరెన్సుల్లో నీతిమంతులను దేవుడు ప్రేమిస్తాడు, ఉత్సాహంగా ఇచ్చేవారిని దేవుడు ప్రేమిస్తాడు. మార్తా మరియా లాజరు వలె దేవుణ్ణి ఎవరైతే అర్థం చేసుకొని భక్తి చేస్తారో దేవుని ప్రేమ నిలిచి ఉండి విజయోత్సవాలతో, అలాగే ఆశీర్వాదంతో, అలాగే లోకపు పాపముల నుంచి విడిపించి పరలోక రాజ్యానికి నిత్య సేవకు సిద్ధపరిచి కాపాడునుగాక. దేవుడు మనల్ని ప్రేమించునుగాక. ఆమేన్.